ఓం గం గణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురవే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ. నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనమంతా కూడా తెలుసుకునే కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల మాస ఫలితాలంతా కూడా, శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్టు నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచార గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. కావున అందరికీ కూడా విశేషంగా గణపతి నవరాత్రులు ఎటువంటి పూజ ఆచరించాలి, ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్లో తెలపడం జరుగుతుంది. పదహారో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం, శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క పదహారో తారీఖు రోజున, ఆగస్టు పదహారో తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు. కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక అంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశి అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులు అంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రుడి యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి కలయిక అంతా కూడా మిథున రాశుల సంచారం చేస్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు కలయికతోటి కర్కాటక రాశిలో సంచారం చేయడం, మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశిలో, ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా అంగారకుడు అంతా కూడా ఈ యొక్క కన్యారాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు. మరియు చంద్రుడు అంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి, కొన్ని రాశుల వాళ్ళకి విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి. కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇరవై ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది. భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క హస్త నక్షత్ర యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. అష్టైశ్వర్య యోగము, అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. సకల కార్య జయం కలుగుతుంది. కావున ఈ యొక్క ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద ప్రభావం చూపిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన, గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శ్రావణ మాసంలో విశేషంగా అందరూ కూడా మహాలక్ష్మి ఆరాధన, వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది. కావున అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ, అంగారకుడి మీద వీక్షణ పడ పడుతూ ఉండడం, మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనుసు రాశిని చూడడం అనేది జరుగుతుంది. ఈ యొక్క విశేషమైన ఫలితాలు, విశే విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడడం, మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి. కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి. ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. కావున అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది. మహాగణపతికి అంతా కూడా కుడుముడు, ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం, ఎవరైతే ఉండ్రాళ్లతోటి గణపతికి అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది. ఆటంకాలు, విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి కార్య జయం కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది. కావున విశేషంగా ఓం గం మహాగణపతే నమః, ఓం గం మహాగణపతే నమః, ఓం గం మహాగణపతే నమః అనే నామంతో, ఓం గం గణపతే నమః నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది. గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రధానంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది. వరసిద్ధి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే కనుక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతికి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో అఖండ పుణ్యయోగంతో అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, కార్యసిద్ధి కలుగుతుంది, మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది. కావున సకల కార్యసిద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది. కావున ఈ యొక్క ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి, ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం. ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికి కూడా షేర్ చేయండి. మీ యొక్క జ్యోతిష సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాధికృతులతోటి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది. మేషరాశి జాతకులకంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా శ్రావణ మాసం మరియు భాద్రపద మాస ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆగస్టు నెలలో ప్రధానంగా శుక్రుడు అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం మరియు బృహస్పతితో పాటు కలియికతో ఉండడం, మీ యొక్క మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అంతా కూడా విపరీతంగా వక్రగతిలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా విపరీత ఫలితాలు ఇస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల గణపతికి మహాగణపతికి ఈ యొక్క ఇరవై ఏడో తారీఖు రోజున విశేషంగా గణపతి యొక్క నవరాత్రులంతా కూడా మొదలవుతున్నాయి. కావున ఆ నవరాత్రుల్లో విశేషంగా భక్తి శ్రద్ధగా మీరంతా కూడా కుడుములు కానీ, ఉండ్రాళ్ళు కానీ, పానకం కానీ స్వామివారికి ఈ యొక్క మోదకాలతో అయినా కానీ విశేషమైన గణపతి ప్రీతికరంగా నైవేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది, అఖండమైన అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, కార్యసిద్ధి కలుగుతుంది. కావున విశేషంగా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు ఆచరించండి. విశేషంగా నవరాత్రుల్లో భక్తి శ్రద్ధగా గణ మహాగణపతి ఆరాధన చేయడం వల్ల సకల కార్యసిద్ధి కలుగుతుంది. విశేషంగా ఎవరైతే కనుక పదహారవ తారీఖు రోజున విశేషంగా ఈ యొక్క శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఈ యొక్క శ్రీకృష్ణుడికి ఈ యొక్క వెన్నతోటి ఆరాధన చేయడం వల్ల ఆ పాలతో అభిషేకం చేసుకోవడం ప్రధానంగా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రధానంగా యాభై ఆరు రకాలతోటి విశేషమైన నివేదన చేస్తుంటారు. మీ వంతుగా మీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం, పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల బెల్లం పరమాన్నం అంతా కూడా ఆవు పాలతో చేసిన పరమాన్నం అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మకంతా కూడా దేవాలయంలో నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల ప్రధానమైన గురు కటాక్షం లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. కావున మీరంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం కోసం భగవంతుడి ఆరాధన చేయడం ఈ మాసంలో అంతా కూడా పుణ్యయోగం కోసం అంతా కూడా మీ జీవన విధానం ఉంటే కనుక అఖండ రాజ రాజయోగం సిద్ధిస్తుంది, సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. విశేషంగా మీకు ఉన్న ఏళ్ళనాటి శని ప్రభావం అంతా కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది, ప్రభావం అంతా కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే పుణ్య కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారో గణపతి నవరాత్రుల్లో అంతా కూడా అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. విశేషంగా మీరంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మ జాతకంలో ఉండే దోషాలకి పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల అఖండ రాజయోగ సిద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, ఈ యొక్క ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధిస్తుంది. కావున విశేషంగా మీరంతా కూడా ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొనండి. ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీ వంతు సహాయంగా అన్నదానం చేయడం వల్ల కానీ, ఈ యొక్క నివేదన చేయడం వల్ల కానీ, భగవంతుడికి గరికతో పూజ చేయడం వల్ల, గరిక మాలనంతా కూడా మహాగణపతికి సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. తద్వారా మీరంతా కూడా కష్టాల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరుకుతుంది. కావున విశేషమైన పుణ్య ఫలితం కోసం ఈ యొక్క పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. సులభమైన పరిష్కారం ప్రధానంగా మహాగణపతి నవరాత్రుల్లో విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఉండ్రాళ్లతో పూజ చేస్తూ ఉంటారు, లేదు లడ్డూలతో పూజ చేస్తూ ఉంటారు. తామర పూలతో విశేషంగా మహాగణపతి ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. మరియు ఇక్కడ శ్రావణ మాసంలో కూడా ఉంటుంది. కావున శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి ఆరాధన అంతా కూడా తామర పూలతోటి, తామర గింజలతోటి, తేనెతోటి శ్రీ సూక్త విధానంగా, పురుష సూక్త విధానంగా ఈ యొక్క మహాలక్ష్మి మూలమంతా సంపుటితంగా అంతా కూడా యజ్ఞాన్ని చేసుకోవడం వల్ల, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం వస్తుంది. ఈ యొక్క కుబేర ఆరాధన ఎవరైతే విశేషంగా చేస్తుంటారో ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. కావున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటప్పుడు కూడా కుబేర ఆరాధన, మహావిష్ణు ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి. అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. తద్వారా వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది. మీకంతా కూడా ప్రధానంగా IT రంగంలో వాళ్ళకు కూడా మంచి మార్పులు జరగడానికి, మంచి ఆఫర్స్ అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కన్స్ట్రక్షన్ రంగంలో వాళ్ళకు కూడా మంచి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మంచి ఉద్యోగాలు లభించడానికి ఆస్కారం ఉంటాయి. నూతన ఉద్యోగాలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయదారులు కూడా పాడి పంట అంతా కూడా మంచిగా ఉంటుంది, సస్యశ్యామలంగా ఉంటుంది. మీకంతా కూడా సమయానికి డబ్బు అందుతుంది. కావున విశేషంగా అన్నదానాన్ని అందరూ కూడా ఆచరించాలి. గోమాత సేవ చేయాలి, మహాగణపతి ఆరాధన చేయాలి, శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయాలి. మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున నల్ల నువ్వులంతా కూడా యొక్క దానంగా ఇచ్చుకోవడం వల్ల బ్రాహ్మణానాం మమ దేవానాం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణత్వంకంతా కూడా సంకల్పంగా గోచారీత్యా ఈ యొక్క శనీశ్వర గ్రహ దోష నివారణార్థం, ఏలినాటి శని దోష నివారణార్థం అనే సంకల్పంతో వీరంతా కూడా దక్షిణ సహితంగా బ్రాహ్మణోత్మకంతా కూడా శనివారం శనిహోరులు అంతా కూడా ఈ యొక్క నల్ల నువ్వుల్ని, వస్త్రాన్ని అంతా కూడా, ఫలాన్ని అంతా కూడా దానం చేయడం వల్ల మీకున్న కర్మశేషం అంతా కూడా తొలగిపోతుంది. తద్వారా అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ఆకస్మిక ధనలాభ యోగం సిద్ధిస్తుంది. ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి భగవంతుడి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో, ఆగస్టు నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మంగళవారం రోజున అంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా మీరంతా కూడా సహస్రనామార్చన పసుపు కొమ్ములతో చేసుకోవడం కానీ, తామర పూలతో చేసుకోవడం కానీ, మల్లెపూలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. ఎవరైతే విశేషంగా మల్లెపూలతోటి మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్యయోగం కలుగుతుంది. కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది. సువాసిని అర్చన విధానం అనే విధానం చేస్తూ ఉంటారు. ముత్తైదులకంతా కూడా ఇంటికి పిలిచి వాయనం ఇస్తూ ఉంటారు. శనగలు వాయనం ఇచ్చుకోవడం కానీ, వస్త్ర సహితంగా వాయనం ఇవ్వడం కానీ చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మహాలక్ష్మి స్వరూపంగా ఆ యొక్క ముత్తైదునంతా కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది, అఖండ పుణ్యయోగం కలుగుతుంది. కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి. ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపద మాసం ఆగస్టు నెలలోనే వస్తుంది. కావున విశేషంగా ఈ పరిష్కారం చేసుకోండి. అఖండ పుణ్యయోగంతో సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా గోమాత సేవ, గోమాత పూజని ఆచరించాలి. అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది.
కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది. కావున విశేషంగా మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడి ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం కానీ, తులసితోటి సహస్రనామార్చన చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. విష్ణు సహస్రనామ పఠనం కానీ, శ్రీకృష్ణ సహస్రనామ పఠనం కానీ వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. ప్రతినిత్యం కూడా ద్వాదశాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి, అష్టాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి, అఖండ పుణ్యయోగం కలుగుతుంది. తద్వారా మీకంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది. అఖండ పుణ్యయోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది, అఖండ పుణ్యయోగం కలుగుతుంది. కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి. మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది. కావున ఆగస్టు నెలలో విశేషంగా ఈ యొక్క విశేషమైన పుణ్య ఫలితాలు వస్తున్నాయి. కావున మీరంతా కూడా నవరాత్రులు విశేషంగా భక్తి శ్రద్ధగా ఆచరించండి, అఖండ పుణ్యయోగం కలుగుతుంది. మోదకాలు, ఉండ్రాళ్ళు అంతా కూడా పరమాన్నం కానీ, దద్దోజనం కానీ, పులిహోర కానీ, ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు, స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తులకంతా కూడా మీ చేత్తో పంచడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది. ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతి ప్రీతికరంగా గరికనంతా కూడా సమర్పించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల, నారికేల జలంతో, మామిడి పళ్ళతోటి, వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది. ఆటంకాలన్నీ తొలగిపోతాయి. రాజ్యోగం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా అవుతుంది. మంచిగా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి. మహాగణపతి ప్రీతికరంగా గణపతి మూలమంత్ర సహితంగా యజ్ఞాధికరతులు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయికతోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్య పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య పుణ్యయోగంతో ఆనందమైన జీవితం అందించడానికి అష్టైశ్వర్య యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం. ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మీ వంతు సహాయంగా చేయండి. అఖండ పుణ్యయోగం లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.